అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం అమరావతిలో జరుగుతున్న డెవలప్మెంట్ గురించి చూపిద్దామని మనం అమరావతి వచ్చామండి. ఇప్పుడు ముందుగా ఈ వివరాలన్నీ తెలియజేస్తాను. మీకు ముందుగా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మీకు నేను పెట్టే డెవలప్మెంట్స్ కానీ, ఏమైనా ల్యాండ్స్ గురించి కానీ ఏమైనా మీకు వీడియోల రూపంలో మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. దయచేసి మరొకసారి చెప్తున్నా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి సార్. ఇప్పుడు చూశారు కదా, ఇది సిఆర్డిఏ బిల్డింగ్స్ పర్మిషన్ ఇచ్చిన అపార్ట్మెంట్లు అండి. ఇవి వచ్చేసి చూడండి ఎంత ఫాస్ట్గా, మొన్నటిదాకా ఏం లేదు, ఇప్పుడు అన్ని కలర్స్ వేసారు, పీవీసీ కిటికీలు కూడా వేసేసారు. చూశారు కదా, ఇవన్నీ డెవలప్మెంట్ వర్క్సే. చూడండి, ఆల్రెడీ మీకు వర్క్లు స్టార్ట్ అయిపోయినాయి, ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ అయిపోయినాయి, చూడొచ్చు. మీకు అటు దూరం కనిపిస్తున్నటువంటి అన్ని బిల్డింగ్లు యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అవన్నీ అట్టే ఉన్నాయండి. ఓకే, మీకు ఈ దగ్గరలోనే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కూడా మీకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవుతుందండి. టెండర్లు అయిపోయినాయి. మీకు అన్ని డెవలప్మెంట్స్ అన్నీ ఎప్పటికప్పుడు అందిస్తాము. చూడండి, ఈ బిల్డింగ్స్ అన్నీ ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయిపోయినాయి. ఇదంతా మీరు చూస్తుంది రాజధాని, రాజధానిలో ఉన్న బిల్డింగ్లే. ఓకే, అయితే ఇప్పుడు అట్ ప్రజెంట్ మళ్ళీ వర్క్ స్టార్ట్ అయినాయి. చాలా అందరూ అన్ని కంపెనీలు, టెండర్స్ దక్కించుకున్న కంపెనీలు అన్నీ వర్కర్స్ని అక్కడ సైట్లోకి తీసుకొచ్చి వాళ్ళకి వసతి కల్పించడానికి షెడ్లు గిడ్లు వేస్తున్నారు. మోడీ గారు మే 2వ తారీఖు వస్తున్నాడు. ఈ లోపల అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఒకసారి వర్కులు ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతాయండి. ఓకే, చూడండి, చూశారు కదా. ఓకే, మళ్ళీ ఆ జేసీబీలు, ప్రొక్లైన్లు, ట్రాక్టర్లు, వర్కర్స్ హడావుడి మళ్ళీ అమరావతిలో స్టార్ట్ అయిందండి. చూడొచ్చు మీరు. ఓకే, ఇప్పుడు 3 షిఫ్ట్లుగా వర్క్ స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. 24 అవర్స్ వర్క్ జరిగేలాగా, అంటే 2027 కల్లా రాజధాని కంప్లీట్ చేయాలనే పట్టుదలతో ఉంది. అందుకనే కంపెనీలకు కూడా 2027 టార్గెట్ ఇచ్చారు. ఈ టార్గెట్ లోపల కంప్లీట్ చేయాలి కనుక వర్క్లు కూడా చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతాయి. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. Thank you.